వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలోని zero point two Parvathagiri reservoir కింద ఉన్న ఆయకట్టు రైతులు నీళ్లు అందడం లేదని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు దృష్టికి తీసుకురావడంతో వారు వెంటనే స్పందించి మంగళవారం రిజర్వాయర్ సందర్శించి ఇరిగేషన్ శాఖ అధికారులు రైతులు వేసిన పంట పొలాలకు నీళ్లు అందించలేక జాప్యం చేస్తున్న ఇరిగేషన్ అధికారులను మందలించారు. ఇక సంబంధిత ఉన్నతాధికారులతో మరియు కలెక్టర్తో ఫోన్లో మాట్లాడి త్వరగా నీళ్లు అందించేలా కృషి చేయాలని ఆదేశాలను జారీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే రైతులతో మాట్లాడారు. ఇక రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దని త్వరలోనే జీరో పాయింట్ టూ టీఎంసీలతో పర్వతగిరి రిజర్వాయర్ సంబంధిత మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి మరియు ఈఎంసీ దృష్టికి తీసుకుని కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
మొన్నటిదాకా సుధా మొన్న వారం పది రోజులు ఇరవై రోజులు వస్తే అక్కడ ఆపిస్తుంది నీళ్ళు రాదు. అప్పుడు ఇప్పుడు మేము ఆ మిగతా మొత్తం నీళ్ళు పోతానే నీళ్ళు మిగతా
మొన్న అంత ఫుల్ ఇప్పినప్పుడు ఇప్పుకోపోయింది మీరు.
ఆపింది సార్. మొత్తం ఇదే ఇదే ప్రాబ్లం. అది సార్ని అడగాలి సార్, సార్ ముందే మీటింగ్ పెట్టింది. ఈ అడగాలి సార్. ఆగా ఒక్క నిమిషం పాపన ఈ గారు ఆగా ఈ గారు ఎప్పుడన్నా మీరు రిజర్వాయర్ నీళ్ళు తీసారు సార్?
అందరు అందరు మాట్లాడాలి సార్, మాట్లాడాలి.
ఎప్పుడన్నా మీరు రిజర్వాయర్ ఇప్పుడు ఓపెన్ అయినా కానీ మీరు డి గారు వచ్చినా కానీ ఎప్పుడన్నా మా రిజర్వాయర్లకు నీళ్ళు తీసిందా?
ఆగండి, అందరు మాట్లాడాలి.
ఇప్పుడు కాదు, గత ఆరు నెలల కాంచి మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి మీరు ఎప్పుడన్నా మీ బాధ్యత రిజర్వాయర్ నీళ్ళు కదా, ఎప్పుడన్నా మీరు వచ్చి మీ సంబంధించిన అసిస్టెంట్లతో గిట్లా మా రిజర్వాయర్కి నీళ్ళు తీసిందా? మీరు కానీ
అటు పోరా, అక్కడ పోతుందా? దిగుతుంది అలాగే. అక్కడ పో.
ఎవరు మీ బాధ్యత కాదు సార్.
రోజు చూస్తూనే ఉంటారు ఆయన తీసుకునే.
ఒకటే గ్రౌండ్ వెడల్పై
సార్, దీనికి కూడా ఈ సైడ్ వాల్స్ కట్టి అని
ఆ.
వీళ్ళు నేను చేయమంటే నేను నష్టపోతాను సార్.
శాంక్షన్ పెట్టి అని
నేను
నేను నేను నాకు నాకు ఒక్కరోజు కూడా మీరు ఈ సమస్య తీసుకురాలి
అందరూ చెప్తాను సార్, మేము
చెప్పలే చెప్పలే.
తెస్తే నేను దాన్ని పర్మనెంట్గా ఆలోచించి సీసీ చేపిస్తాను.
ఓకే ఓకే అన్న,
సీసీ చేపియాలి.
ఇప్పుడు వచ్చింది నా దృష్టికి ఎంత ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో నేను ఎస్టిమేషన్ తీసుకొని సీసీ చేపిస్తాను.
వీళ్ళకు ఎన్ని ప్రతిసారి చెప్తాను సార్ మేము.
మొత్తం రాడే కూడా
ఓకే అన్న, అదే అన్న, అదే.
మనం మొత్తం రాడ్ పోయింది.
సంవత్సరం కాకుండా నెక్స్ట్ ఇయర్ లోపల బడ్జెట్లో నేను శాంక్షన్ చేపిస్తాను.
ఓకే ఇంకన్నా
సార్ మొత్తం దాని రాడు కూడా వీకి వెల్డింగ్ చేయాలి.
రాండి రాండి, చూడండి సార్.
ఇదేం పద్ధతి చెప్పండి.
వెల్డింగ్ చేసింది సార్, పైపు బాగాలేదు.
లే బియ్యం లేపే అంతా లేపలేదు సార్,
దానివల్ల దాన్ని ఇప్పడానికి ఏమైంది అంటే రాలేదు.
ఇది రాడే లేకుండా చేసింది.
దానివల్ల దాన్ని మొత్తము కట్ చేయాల్సి వచ్చింది, కట్ చేయాల్సి వచ్చింది మొత్తం.
మేము మేము పోతాంటే మనం మొత్తాన్ని రాడ్ వచ్చింది సార్. కట్ చేసి మొత్తం రాడే.
రాడు కొత్త రాడు.
ఇక్కడ point two point five point two five two point five two point two five ఉండాలి. ఈ డిమాండ్ ఎందుకు మీరు మీరు ఒకరోజన్నా నాకు చెప్తున్నా సార్, మనకి సమ్మర్ వస్తుంది, మనకి సమ్మర్ వస్తుంది. సరే నేను వన్ ఇయర్ అయితే నాకు తెలియదు, I'm the labour, నాకు అగ్రికల్చర్ కోసం తెలియదు, I'm zero, నాకేం తెలియదు.
శ్రీరామ్ ఇంకా జరగాలి.
But your duty to inform me to your feel sir. నాకు ఎవరి దగ్గర ఉంది? నువ్వు రాసి అని I don't have knowledge about reservoir, నాకు తెలియదు తెలియదు దీని మీద ఇక్కడ పాయింట్ టూ ఫైవ్ ఇక్కడ నిలపాలనేది నాకు తెలియదు అని నాకు రాసి అంటే నేను కరెక్ట్గా ఈఎన్సీ.
వాళ్ళతో మాట్లాడుతాను. మిమ్మల్ని సస్పెండ్ చేయకుంటే చేస్తున్నా విన్నారా? మీరు ఎందుకు జీతాలు తీసుకుంటున్నారో నాకు తెలియదు. ఇక్కడ ఎందుకు రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నారు? వాళ్ళ గవర్నమెంట్ ఎందుకు బదనాం అవుతుంది? నీళ్ళు ఉన్నాయనేమో పైన అంటుంది, నీళ్ళు లేవని నువ్వు అంటున్నావు, డిమాండ్ నాకు తెలియదని నువ్వే అంటున్నావు. ఎట్లా మరి ఇదైతే? నీ పేరేమన్నారు? రాజు గారు. నేను ఒక్కటే చేతన క్వశ్చన్ అడుగుతున్నాను. ఆగా అరే ఆగా ఉన్నాడు. ఈ ఆయకట్టు కింద ఎన్ని ఎకరాలు పండుతాయని మీకు నాలెడ్జ్ ఉన్నదా లేదా? ఒకటే చెప్పండి ఎంఆర్ఓ గారు. ఈ ట్యాంక్ కింద ట్యాంక్ ఎందుకు కట్టింది? ఎకరాలు. తైబందికి ఎంత ఇచ్చింది? తైబందికి ఎంత ఇచ్చింది? తైబంది కింద ఎంత? ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్ తైబంది. ఎంఆర్ఓను, రెవెన్యూ ఆఫీసరు, అగ్రికల్చర్ ఆఫీసరు, మీరు అందరు కలిసి ఇచ్చింది తైబంది. అంటే గిన్ని ఎకరాలు పండించాలి, ఈ సీజన్లో నీళ్లు తక్కువ ఉంటాయి కాబట్టి ఇంతనే పండించాలి, అది కూడా అరతడి పంట పండాలనేది అదొక పాయింట్. రైతులు ఆశతోటి వేస్తున్నారు. వాళ్ళని మనం కూడా నష్టపరచద్దు, వాళ్ళను తప్పేనా? మరి నాకు ఒక్క రోజన్నా మీరు చెప్తున్నాను సార్, ఇట్లా ఉంది ఇక్కడ ఈ ఆయకట్టు ఉన్న పర్వతగిరి కింద, దీని కింద రెండు వేల ఐదు వందల ఎకరాలు ఎంత
దగ్గర
నీళ్లు ఉంటే మనకు గ్రౌండ్ వాటర్ ఉంటుంది. రైతులు బోర్ వేసుకుంటే పాపం చేసుకుంటారు. మనం పనిచేసేది రైతులు. మీరు ఎందుకు చేయలేదు? నా నోటీస్ తీసుకోలేదు సార్. ఇది నింపాలి మనది, మనకు మనం నింపుకోకుండా మన రేపు మన రైతులందరూ ఎమ్మెల్యేగా మిమ్మల్ని అడుగుతారు, నన్ను అడుగుతారు, ఎందుకు ఫిషర్మ్యాన్ ఏందా? ఫిషర్మ్యాన్ ఎక్కువనా రైతు ఎక్కువనా? మనకు మత్స్యకారులు ఎక్కువనా రైతులు ఎక్కువనా?
ఫిషర్మెన్ ఎవరు ఎవరు డిపార్ట్మెంట్ సార్?
ఫిషర్మెన్ గురించి వాళ్ళు మీరు మీరే అన్నారు.
నేను ఇక్కడ మీకు కాంప్లైంట్ చేస్తే సార్ మీరు ఏమన్నారు సార్? నా నోటీస్ సార్, నాకు నాలెడ్జ్ ఉంది, మీరు ఎక్కువ మాట్లాడకండి, అందులో ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్ నీళ్ళు ఉన్నాయి, అందుకని మీకు అవసరం లేదని మీరు అన్నారు. ఇంతమంది రైతుల ముందట ఇంత చీప్గా మాట్లాడినా కూడా మిమ్మల్ని ఏమనలేదు సార్. మీరు ఏమన్నారు సార్? నాకు తెలుసండి వాటర్ ఎంత ఉందో అన్న, మీరు ఎక్కువ తక్కువ అడ్డు చేయకండి, వాళ్ళతో మీకేమి ఇక్కడ మీరే సార్ వీళ్ళందరూ నేను ఎక్కడ ఉంటాను,
నేను మాట్లాడింది ఎంఆర్ఓ ఆఫీస్ సార్. నేను మాట్లాడింది మీ డ్రైవర్ వాళ్ళు ఉన్నారు ఎంఆర్ఓ ఆఫీస్. ఇక్కడ ఈ పాయింట్ మీద మళ్ళీ
నేను ఇక్కడ ఫోన్లో మాట్లాడుతాను. సరే సార్, నేను ఇంకోటి అన్నా సార్, ఇంకొకటి సార్, ఇప్పుడు సార్ దీన్ని పెంచాలి మన కళ్ళలో పోయే వాటర్ సోర్స్ ఇక్కడ కదా సార్, కళ్ళలో పోయే అంతే
స్టోరేజ్ పెరుగుతుంది. అంటే రిజర్వాయర్ రూమ్ల ద్వారా
ఇదే చూడండి సార్, సార్ అక్కడ కాదు సార్, ఇక్కడ ఇదే వాటర్ నుంచి అండి తూముల ద్వారా మనకు కెనాల్ ద్వారా పోతుంది.
రూమ్ల ద్వారా పోతుంది.
కానీ ఇప్పుడు కలవచలో నీళ్ళు ఎట్లా పోతున్నాయి సార్? ఎట్లా వాడు అక్కడ హోల్ కొట్టి అట్లకే పోతుంది. అది అది దొంగతనం కదా. ఈ వాటర్ కూడా వాటర్ వస్తుంది కానీ ఎక్కడైనా రైతు మంచిగా పోతుంది. మేము కూడా ఏమన్నాం సార్, మిమ్మల్ని రెస్పెక్ట్ చేసి కొంత నీళ్ళు లేకున్నాం సార్ అన్నాం. మేము పైకి పోతాం, మిమ్మల్ని రెస్పెక్ట్ చేసి ఉన్నదా సార్?
మీకు అరగా మీకు ముప్పై ఇప్పుడు బంద్ చేశారు, ఇవాళ బంద్ చేశారు.
చూడండి సార్, మీ మీతో మీ నోటీసులో పెట్ట మేము సుధాకరు, మీరటు వెంకటేశ్వర్లు, కొండ వెంకటేశ్వర్లు, మన రాహుల్ రాజు.
మీరు మీరు ఎంత మీరు ఎంత
మేము దొంగలమా సార్? మేము వాటర్ కావాలి, మేము
వాళ్ళు కంప్లైంట్ ఇచ్చింది కంప్లైంట్ ఇచ్చింది రెండు పార్టీలు మీద ఇచ్చారు. అది దాన్ని రెండు పార్టీ సార్ నేను చెప్పాను, ఒక నిమిషం చెప్పేది సార్.
మేము కరెక్ట్ సార్, రెండు పార్టీ సార్. మేము
మళ్ళీ మీ కోపం ఎందుకు వస్తుంది సార్? మీ కోపం ఎందుకు
రాజు రాజు ఇక్కడ పార్టీల కోసం కాదు, ఏ పార్టీ వాడైనా కూడా ఏ పార్టీ వాడైనా కూడా రైతే.
అందుకని మేము మిమ్మల్ని ఏమన్నా మాట్లాడ నాకు సెంటు భూమి లేదు సార్, అడగండి ఎవరినైనా. నాకు సెంటు భూమి లేదు సార్, ఎందుకు కొట్లాడుతున్నా అడగండి.
నిమిషం సార్, నేను చెప్పాను, మీకు చెప్పింది కదా. ఫిషర్మెన్స్ వచ్చిండ్రు, ఎంఆర్ఓ దగ్గరికి రైతులు వచ్చిండ్రు, వాళ్ళతో సమస్యగా పరిష్కారం అది ఫెయిల్ అయ్యి మూసి చేయాలని కంప్లైంట్ ఇచ్చింది.
జీ.
పర్టికులర్ రైతుల పేరు మీద జరిగింది.
అవును, మేమే కొట్టినాం వెళ్ళి,
ఆ నలుగురు ఎకరాలు
మీరు మీరు చెప్పలేదు
మేమే కొట్టినాం సార్,
అదే సార్, ఆ రోజు
సార్, మీరు చెప్పలేదు.
బాగా చెప్తాం, మేము కొట్టినాం.
ఆ రోజు రిజల్యూషన్ ఎంఆర్ఓ
మరి మీరు ఏం చేసి మీరు తీసేలే మరి?
ఇప్పుడు ఏం లేదు, అలా ఎంత అక్వైర్ చేసి
మీరు మాకు అడిగిందా?
మన ల్యాండ్ రిజర్వ్ అయిపోయింది
ఫోర్ ఫిఫ్టీ కాదు, ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్ acres, పదకొండు వందల ఎకరాలు చిల్లర చిల్లర మీకు తెలియదు.
సెవెన్ హండ్రెడ్ acres
మరి మరి
మీరు మీరు నాకు కొంచెం నాకు నోట్ తీసి చేయండి. నా నా నోట్ ఎంత వచ్చిందో సీజన్ కట్ అయిపోగానే పొలాలు సర్వే చేపించి ఎవరన్నా వచ్చి ఆక్యుపై చేస్తే కేసు రిజిస్టర్ చేయండి వాళ్ళని ఒకటి. రెండోది నేను మినిస్టర్తో మాట్లాడతాను, ఇంకొక హాఫ్ మీటర్లో ఇస్తాను. కొంచెం నీళ్లు పోతూనే ఉంటాయి, దానివల్ల నష్టం లేదు. అలా పోతే నాకు ప్రమాదం అవుతుంది. నేను సార్ కొంచెం అవుతాను, నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను. అదే తమ్మి, నేను మీకోసమే మాట్లాడుతున్నాను. నేను అడిగింది అర్థమైంది. అలా ఒక్కరోజు కూడా మీరు కూడా ఎవరు నాకు ఆయకట్టు నీళ్ళు నింపాలని చెప్పలేదు. నాకు ఎందుకో తెలియదు. ఆయకట్టులో నీళ్ళు ఉన్నాయనుకున్నాను.
మా మా ఫార్మర్ అనేది ఏం మా ఫార్మర్ అనేది ఏమంటారు?
వాళ్ళు వేరే సార్, మన గ్రౌండ్ చేసుకుంటారు. పైసలు వాళ్ళు డబ్బులు తీసుకున్నారు, మళ్ళీ పొలాలు చేస్తారు.
లేదు, అది అది ఒప్పుకోను, అది అది
వారు అనేది కాదు, వారు అనేది.
అది అది సార్, అది
అది ఒప్పుకోను. అలా అక్వైర్ అయినాక మొత్తం మీరు బౌండరీ కొట్టండి, బౌండరీ కొట్టి ఎవరన్నా వెళ్ళి ఎంక్వైరీ అయితే కేసు రిజిస్టర్ చేస్తారు.
అది మొత్తం బౌండరీ కొట్టమని సార్ సార్.
అలా అక్వైర్ అయినాక ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్రెస్పాస్ అనేది ఒప్పుకోకండి. ఎందుకంటే ఇవాళ అరఫీట్ వస్తాడు, రేపు.